హాయ్ అండి, ఈవేళ సండే కదా, మీ ఇంట్లో స్పెషల్ ఏం వండుకున్నారు కమెంట్ చేయండి. అలాగే మా ఇంట్లో ఏం వండానో ఒకసారి చూసేయండి. ఇవాళ సండే కదండి, కంపల్సరీ బిర్యానీ అయితే ఉండాలి. ఇంకా ఉదయం ఊళ్ళోకి పచ్చి రొయ్యలు అయితే వచ్చాయి. ఇంకా అవి ఇచ్చుకొని ఇవాళ స్పైసీగా పచ్చి రొయ్యల బిర్యానీ అయితే చేశాను. ముద్ద ముద్దకి పచ్చి రొయ్య అయితే తగులుతుందండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా దీనికి కాంబినేషన్గా మటన్ కర్రీ అయితే వండాను. రెండు కూడా చాలా అంటే చాలా బాగా కుదిరాయి, టేస్ట్ కూడా అద్దరిపోయాయి అనమాట. ఇంకా మటన్ కర్రీలో ఎక్కువ ఆయిల్ ఉంది అనుకుంటున్నారేమో, నేనైతే ఆయిల్ చాలా తక్కువ వేసానండి. మటన్ కర్రీ ఉడికేసరికి అలా ఆయిల్ పైకి తేలిపోయింది అనమాట. అంటే మటన్లో ఉండే కొవ్వు ఉంటుంది కదా, అది కరిగి ఆయిల్ అంతా అలా పైకి వచ్చేసింది. పైన ఆయిల్ అంతా పక్కకైతే తీసేసాను. ఇంకా మా ఆయనకి మా పిల్లలకి పెట్టేసి వాళ్ళు తినేసిన తర్వాత ప్రశాంతంగా నేనైతే పెట్టుకుని తింటున్నాను. ఏ గొడవ లేకుండా, ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా తినచ్చు కదా అని చెప్పి ఇంకా టీవీ చూస్తూ నా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.